2018 పరువు నష్టం కేసులో అరవింద్ కేజ్రీవాల్కు ఊరట లభించింది. ఎలా అంటే, యూట్యూబర్ ధ్రువ్ రాఠీ వీడియోను రీట్వీట్ చేసినటువంటి ఒక కేసులో కేజ్రీవాల్పై ఎలాంటి బలవంతపు చర్యలు తీసుకోవద్దని చెప్పి ట్రయల్ కోర్టును సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఈ మేరకు కేజ్రీవాల్ దాఖలు చేసినటువంటి పిటిషన్ విచారణను సుప్రీంకోర్టు వాయిదా కూడా వేసింది. యూట్యూబర్ ధ్రువ్ రాఠీ 2018 మే నెలలో రూపొందించినట్లుగా చెబుతున్న ఒక వీడియోను కేజ్రీవాల్ రీట్వీట్ చేశారు. దీంతో ఆయనపై క్రిమినల్ కేసు దాఖలైంది. కారణం ఏంటంటే, ఆ సోకాల్డ్ యూట్యూబర్ పెట్టినటువంటి ఆ వీడియోలో అంత మిస్ఇన్ఫర్మేషన్ ఉంది, ప్రోపగండా ఉంది, యాంటీ నేషనల్ ఇష్యూస్ కూడా చాలా వరకు ఉంటాయి. అయితే ఈయన షేర్ చేసినటువంటి వీడియోలో మొత్తం అంతా కూడా తప్పుడు విధానాలే ఉన్నాయి, తప్పుడు కథనాలే ఉన్నాయి. దీనిపై విచారణ చేపట్టినటువంటి హైకోర్టు ఒకరిని కించపరిచేలా ఉన్న వీడియోను ఇతరులకు పంపడం కూడా పరువు నష్టం చట్టం క్రింద నేరమే అవుతుందని, అలాంటి విషయాల్లో బాధ్యతాయుతంగా వ్యవహరించాలని స్పష్టం చేసింది. ట్రయల్ కోర్టు సమన్లను కొట్టివేయడానికి నిరాకరించింది. దీనిపై కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అలా కేజ్రీవాల్ పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ చేపట్టి అందులో భాగంగా పరువుకు భంగం కలిగించేలా ఉన్న ఆ వీడియోను రీట్వీట్ చేయటం పొరపాటు అని కేసును మూసివేయాలని కేజ్రీవాల్ కోరారు. ఈ మేరకు కేజ్రీవాల్ తరఫున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి న్యాయస్థానానికి తెలిపారు. కేజ్రీవాల్ తన తప్పును అంగీకరించినందున ఈ కేసులో ఫిర్యాదుదారుని సూచనను సుప్రీంకోర్టు కోరింది. ఫిర్యాదుదారు తరపు న్యాయవాది రాఘవ్ అవస్థి కూడా దీన్ని అంగీకరించారు. మొత్తంగా కేజ్రీవాల్ ఈ కేసులో తప్పించుకున్నట్లే. కానీ అసలైన కేసు ఒకటి ఉంది. అదేంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్. దీని నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కేజ్రీవాల్ తప్పించుకోలేడు. ఇప్పటికే 7 సార్లు సమన్లు జారీ చేసినా మేము బిజీగా ఉన్నాం, ఈడీ ఆగు నువ్వు, కోర్టులో చర్చలు నడుస్తూ ఉన్నాయి, డిస్కషన్స్ నడుస్తూ ఉన్నాయి, నీకెందుకంత తొందర అని చెప్పేసి దర్యాప్తు సంస్థలనే బేఖాతరు చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇన్నింటి నడుమ ఎట్టి పరిస్థితుల్లోనైనా కేజ్రీవాల్ దీన్ని ఫేస్ చేయక తప్పదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆయన అరెస్టు కాక తప్పదు. ఎందుకంటే పలువురు ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయి ఉన్నారు, అప్రూవర్లుగా ఉన్నారు, పక్కా పకడ్బందీ ఆధారాలు ఉన్నాయి కాబట్టి. ఇక ఈ ధ్రువ్ రాఠీ విషయం గురించి కూడా చెప్పుకోవాలి ఈ వీడియోలో. ఎందుకంటే అతగాడి వీడియోనే కదా ఇతగాడు షేర్ చేసి పరువు నష్టం కేసుని ఫేస్ చేయాల్సి వచ్చింది. ధ్రువ్ రాఠీ అనేవాడు టీనేజ్లోనే భారతదేశం వదిలి పారిపోయినాడు. అక్కడ జర్మనీలో ఉంటాడు. భారతదేశానికి వ్యతిరేకంగా కథనాలు రాస్తూ ఉంటాడు. ఇక్కడ ఉన్నటువంటి హిందువులందరూ కూడా మైనారిటీల మీద దాడులు చేస్తున్నారు, ముస్లింలందరూ కూడా కష్టాల్లో ఉన్నారు, అణగద్రొక్కబడతా ఉన్నారని చెప్పి రకరకాల కథనాలు ఇన్నోవేటివ్ ఎడిటింగ్తో అందిస్తూ ఉంటాడు. మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వాడికి వస్తూ ఉంటాయి, మిలియన్స్ ఆఫ్ వ్యూస్.
కేవలం యూట్యూబ్ ద్వారానే కోట్ల రూపాయలు గడిస్తున్నటువంటి వ్యక్తి ధ్రువ్ రాఠీ. సో కలియుగం కాబట్టి నిజం కంటే అబద్ధానికే ఎక్కువగా ప్రచారం ఉంటుంది. అవన్నీ పక్కన పెడితే ఈ ధ్రువ్ రాఠీ చెప్పినటువంటి ప్రతి విషయం కూడా ఎలా ఉంటుందంటే, నార్మల్ మైండ్తో చూస్తే మనోడు చెప్తున్నది రైట్ లాగానే అనిపిస్తుంది. కానీ రీడ్ బిట్వీన్ the lines అనేది అబ్జర్వ్ చేయకపోతే ఆ విషపు కోణాలు అర్థం కావు. అట్ the same time ఇదే ధ్రువ్ రాఠీ ఎంత కరడుగట్టినటువంటి ఆప్ ఫాలోవర్ అంటే కేజ్రీవాల్కి సంబంధించిన వ్యక్తి అంటే అతని యొక్క బ్యాక్గ్రౌండ్ కనుక కొంచెం మనం రీసెర్చ్ చేస్తే అర్థమైపోతూ ఉంటుంది. ట్విట్టర్లో ఒక ఆయన షేర్ చేశారు దీనికి సంబంధించి, did you know these facts about Dhruv Rathee అని చెప్పేసి. He was working for Aam Aadmi Party IT cell. He composed a song for AAP. He was admin of Aam Aadmi Party social media group. He deleted all his posts related to Aam Aadmi Party. He has hidden his old videos of praising Kejriwal. He never write his video scripts. Aam Aadmi Party IT cell write scripts against Modi for him. He write posts for Wire, The Print and News Laundry and always promote them. He has close connection with Ravish Kumar and Zubair. He made a video against Modi government for banning NGOs illegal funding. He supports Aam Aadmi Party MLA Tahir Hussain who did riots in Delhi. He has a group of people to report genuine people YouTube videos. Open your eyes and share this post so people can understand the mastermind Kejriwal behind this Chirkut means Dhruv Rathee అని చెప్పి ఒక ఆయన ట్వీట్ చేశాడనమాట. ఇందులో చాలా వరకు కూడా జెన్యూన్ సమాచారం ఉంది. సో అటువంటి ధ్రువ్ రాఠీ పోస్ట్ చేసేటటువంటి వీడియోల పట్ల అప్రమత్తంగా ఉండటం అందరికీ కూడా ముఖ్యము అని చెప్పడంలో ఇక్కడ నాకు ఎటువంటి మొహమాటం లేదు. మొత్తానికి కేజ్రీవాల్ ఏదైతే ఈ ధ్రువ్ రాఠీ వీడియో షేర్ చేయడం వల్ల ఉన్నటువంటి కేసు నుంచి అయితే కొంతవరకు ఉపశమనం పొందాడు. ఇప్పుడు కేసు వాయిదా పడింది మార్చి నాటికి. అప్పుడేం జరుగుతుందో చూద్దాం. అండ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.